హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? గుండె బీట్ సరిగ్గా పనిచేయకపోతే దాన్ని నియంత్రించేందుకు ఉపయోగించే పరికరం పేస్మేకర్. ఇది ఎలక్ట్రానిక్ పరికరం, గుండెకు షాక్లు పంపిస్తూ నాణ్యమైన బీట్ను కొనసాగించేందుకు సహాయపడుతుంది. ఇలాంటి పేస్మేకర్లు ఇప్పటివరకు కొంచెం పెద్ద పరిమాణంలోనే ఉండేవి. కానీ తాజాగా అమెరికాలోని నార్త్ వెస్ట్రన్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు తయారు చేసిన పేస్మేకర్ అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ కొత్త పేస్మేకర్ పరిమాణం కేవలం 1.8 మిల్లీమీటర్ల వెడల్పు, 3.5 మిల్లీమీటర్ల పొడవుతో ఉంటుంది. మనం తినే బియ్యపు గింజ కన్నా కూడా చిన్నదిగా ఇది కనిపిస్తుంది. అయితే సైజు చిన్నదిగా ఉన్నా పనితీరు మాత్రం అద్భుతం. అన్ని వయస్సుల గుండెల్లో ఇది పనిచేయగలదు. ముఖ్యంగా గుండె సమస్యలతో పుట్టిన చిన్నారులకు ఇది ఎంతో అనుకూలంగా ఉంటుంది అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. హార్ట్ సర్జరీల సమయంలో తాత్కాలికంగా ఉపయోగించే టెంపరరీ పేస్మేకర్గా ఇది కీలక పాత్ర పోషించనుందని శాస్త్రవేత్తలు వివరించారు. చిన్నపాటి ఈ పరికరం వల్ల డాక్టర్లకు సర్జరీ సమయంలో మరింత సౌలభ్యం కలుగుతుంది. ఇది మెడికల్ రంగంలో ఒక పెద్ద ముందడుగు అనటంలో సందేహమే లేదు. మన శరీరంలో నానో స్థాయిలో పనిచేసే పరికరాలు మన భవిష్యత్తును ఎలా మలుపు తిప్పుతాయో ఇదే ఒక ప్రత్యక్ష ఉదాహరణ. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.